నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
అందరికీ నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు అందరూ? మీ అందరినీ చూసి పలకరించి వెళ్ళడానికి వచ్చాను ఇవాళ.
చాలా సంతోషం.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైనా కావాలని వచ్చేసి ఇక్కడ ఉంటున్నారా, లేకపోతే చూడక ఉంటున్నారా? ఎలా ఉంది?
చూడని వాళ్ళకి వచ్చింది.
అందరికీ పిల్లలు ఉన్నారా?
లేరమ్మా.
ఉన్నారు, ఉండి చూడట్లేదా? చూడట్లేదు. మా ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనకి రోజు ఉపయోగపడినా పడకపోయినా మనకి కొన్ని చట్టాలు అనేవి ఉన్నాయి. అంటే అది మనం ఉపయోగించుకుంటున్నామా లేదా అనేది తర్వాత విషయం, కానీ ముందు మనకి దాని మీద అవగాహన మనకి తెలిసి ఉండాలి. అవునా? దాని గురించి ఒక రెండు మాటలు మీతో చెప్పి, మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మా దగ్గరికి తీసుకొచ్చినట్లయితే మేము సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనకి వృద్ధుల సంరక్షణ చట్టం అనేది 2007లో వచ్చిందమ్మా. ఈ చట్టం ఎందుకు తీసుకురాబడిందంటే, ఇప్పుడు ఇంతకు ముందులాగా మనకి జాయింట్ ఫ్యామిలీస్ లేవు. ఇప్పుడు పెళ్లి చేసుకోగానే అబ్బాయిని తీసుకొని వేరేగా వెళ్ళిపోవాలనే ఉద్దేశం చాలా మందికి, అందరికీ అనను, చాలా మందికి అదే ఉద్దేశం. తల్లి తండ్రి పనికి రావట్లేదు, అది కూతురు కానివ్వండి, కొడుకు కానివ్వండి, అటు అయినా ఇటైనా ఎవరైనా అలాగే ఉన్నారు. అయితే వృద్ధులు మరి పిల్లల్ని కని పెంచి పోషించి వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళని ఒక దారికి తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నడిచేటట్టు నిలబడేటట్టు చేసి అంత చేసిన తర్వాత మరి తల్లిదండ్రులు మేము చూసుకోలేము అన్నప్పుడు ఎలా మరి? దగ్గర మిమ్మల్ని చూడడానికి లేదు అని చెప్పడానికి లేదు. మిమ్మల్ని తప్పకుండా చూడాల్సిందే, చూడాల్సిన బాధ్యత ఉంది వాళ్ళ మీద. అలా చూడనప్పుడు మీరు వాళ్ళ మీద కేసు వేసి వాళ్ళ దగ్గర నుంచి భరణం అనేది పొందొచ్చు. ఎవరైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు కోర్టుకి వచ్చి కేసు వేసుకోవచ్చు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు మేమే అనాథాశ్రమంలో ఉన్నాము, కోర్టుకి రావాలి కేసు వేసుకోవాలి అంటే చాలా ఖర్చుతో కూడిన పని. మేము అక్కడ దాకా రావడము, ఈ వాయిదా వాయిదాకి తిరగడము మా వల్ల కాదు కదా. అయితే మీలాంటి వాళ్ళ కోసం మండల న్యాయ సేవా సంస్థ ఉంది, జిల్లా న్యాయ సేవా సంస్థ ఉంది, అలాగే రాష్ట్రంలో రాష్ట్ర న్యాయ సేవా సంస్థ, స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, అలా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.